శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము, ఘన స్వాగతము. ఇంతకుముందు ఆర్కే బీచ్ దగ్గర చాక్లెట్ వినాయకుడు చేసిన కమిటీ సభ్యులు ఈ సంవత్సరము 2000 కేజీలతో వెండితో ఇక్కడ వినాయకుడిని అయితే అమర్చారు. ఈ యొక్క వినాయకుడిని చూద్దాం రండి. ఇక్కడ ఈ వెండి వినాయకుడు దర్శించుకోవడానికి ప్రవేశం అయితే ఫ్రీ అండి. ఎలాంటి ఎంట్రీ టికెట్ అయితే లేదు. మరి ఉదయం నుంచి రాత్రి 10 గంటల లోపు ఈ యొక్క విగ్రహాన్ని అయితే మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. విగ్రహానికి ఎదురుగా ఉన్న మూషిక వాహనానికి చెవిలో మనము కోరిన కోరికలు చెవిలో చెప్తే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని ఇక్కడ కమిటీ సభ్యులైతే మైక్లో అయితే మరీ మరీ చెప్తున్నారు. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.